Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే విదేశాలకు వెళ్ళేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరినటువంటి జగన్ గారు. ఎందుకంటే కనుక ఇదేంటిది విదేశాలకు వెళ్ళడానికి సిబిఐ కోర్టు అనుమతి కోరడం ఏంటని చాలామంది అనుకోవచ్చు. నిజమండి, దేశాలు విడిచి బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, ఇండియాని విడిచి బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే సిబిఐ కోర్టు అనుమతి తప్పనిసరి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 ఛార్జ్ షీట్లు ఏదైతే కేసులు ఉన్నాయో వాటి నిమిత్తం సిఐడి విదేశాలకు బయటికి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితి ఆస్కారం లేదని అప్పుడే చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడు విదేశాలకు వెళ్ళాలన్నా సరే జగన్ గారు ఖచ్చితంగా సిబిఐ కోర్టు అనుమతి అయితే తీసుకోవాలి, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఎందుకు అడిగారు అంటే కనుక మనం వీడియోలోకి వెళ్ళే ముందు నాది రిక్వెస్ట్ ఉంది, ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి షేర్ అవ్వాలంటే మీరు లైక్ చేయాల్సిందే. కాబట్టి 100% మీ అభిప్రాయాన్ని కామెంట్ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే కనుక, అలాగే 100% షేర్ చేయండి. విదేశాలకు వెళ్ళేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరినటువంటి జగన్ గారు ఎందుకు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారంటే ఈ నెల 17 నుంచి జూన్ 1 మధ్య లండన్, స్విట్జర్లాండ్ అలాగే ఫ్రాన్స్ వెళ్లేందుకు అనుమతించాలని పిటిషన్ దాఖలు చేశారండి సిబిఐ కోర్టులో. కాబట్టి ఎందుకంటే దేశం విడిచి వెళ్ళొద్దన్న బెయిల్ షరతులను సడలించాలని, దేశం విడిచి వెళ్ళొద్దన్న బెయిల్ షరతులను సడలించాలని ఆ పిటిషన్లో కోరారు. కాబట్టి జగన్ గారికి దేశం విడిచి వెళ్ళడానికి అదే ఏదైతే లండన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ వెళ్ళడానికి అవకాశం ఇస్తాదా కోర్టు అనేది ఇంకా తెలియలేదు. ఎందుకంటే కనుక దాన్ని వాయిదా వేయడం జరిగింది. కాబట్టి కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐకి ఆదేశించడం జరిగింది కోర్టు. కాబట్టి విచారణను రేపటి వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఏం జరుగుతుంది అనేది ఏంటంటే గతంలో కూడా అనుకుంటా కదా, ఒకసారి విదేశాలు వెళ్ళారు ఆయన ఎలక్షన్ జరిగిన తర్వాత అనుకుంటా, సేమ్ అంతే. నేను ముందే ఊహించాం ఏంటంటే ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఏదైతే 13వ తారీఖున అయిపోతుందో అయిపోయిన వెంటనే ఈ నెల 17 నుంచి ఆయన విదేశాల్లోనే ఉంటాడు జూన్ 1 వరకు. లాస్ట్ టైం కూడా అలా జరిగినట్టు గుర్తు. ఏదేమైతేనే మొత్తానికి జగన్ గారు విదేశాలు వెళ్ళడానికి అర్జీ పెట్టుకున్నట్టు జరిగింది. కాబట్టి కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేకపోతే యాక్సెప్ట్ చేయదా అనేది మనం చూడాల్సిందే, దాంట్లో డౌట్ లేదు. చూస్తున్నా మీరు అందరూ కూడా మర్చిపోవద్దు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ టాపిక్స్ వీడియోస్ ఏ అయినా సరే మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. Thank you very much.